యథాహి దేవీ మఖయేష విప్రాహ. అమ్మవారి పురాణం వినడమును దేవీ యజ్ఞము అంటారు, అంబాయాగము అంటారు. యాగము అనగా యజ్ఞగుండము తయారు చేసి అందులో ఋత్విక్కులు వేదమంత్రములతో నేయి, చెరువు మొదలైనవన్నీ వేసి, సమిధలు వేసి, నవధాన్యాలు వేసి చేసే ఒక గొప్ప యాగం. ఆ యాగం ఎటువంటిదో అమ్మవారి చరిత్రని దేవీ భాగవతం వినడం కూడా అటువంటిది. కాబట్టి ఇప్పుడు దేవీ భాగవతం ఈ రోజు మొదలుకొని మీరు ముప్పై రెండు రోజులు వింటున్నారు కదా, ఈ వినడమును అంబాయాగం అన్నారు. దీనికి శ్రవణ యాగము అని పేరట. ఈ యాగము కూడా అంబాయాగంతో సమానమైనది. ఈ యాగం ఎటువంటిది? గంగకి వెళ్ళలేకపోయినా, గయకి వెళ్ళలేకపోయినా ఈ పురాణం వింటే తరిస్తాడు. శాస్త్రం ఏం చెబుతుందంటే జీవితంలో ఒక్కసారైనా గంగాజలం త్రాగు, గంగాజలం తాగకపోతే తరించవు. ఒక్కసారైనా గయకి వెళ్ళు, అక్కడ పిండ ప్రదానం పెద్దవాళ్ళకి చెయ్యి, లేకపోతే పితృరుణం తీరదు. జీవితంలో ఒక్కసారైనా కాశీ మాత్రం వెళ్ళి తీరాలి. అవిముక్త క్షేత్రం అది, మోక్ష క్షేత్రం కాబట్టి కాశీ వెళ్ళాలి. కానీ ఒక ఆయన వెళ్ళలేకపోయాడు, గంగకి వెళ్ళలేకపోయాడు, గయలో పిండ ప్రదానం చేయలేకపోయాడు, కాశీ వెళ్ళలేకపోయాడు. కాశీ వెళ్ళలేకపోయినా మధురకు వెళ్ళినా కొంత ఫలితం అట, అక్కడికి కూడా వెళ్ళలేకపోయేటవాడు. పోనీ ఇవేం చేయలేకపోయినా పుష్కరానికి వెళ్ళరా? రాజస్థాన్లో పుష్కరం అని ఒకటి ఉంది అజ్మీర్ దగ్గర. అక్కడే బ్రహ్మదేవుడు మొట్టమొదటి గాయత్రి యాగం చేశాడు. గాయత్రి మాత ఆవిర్భవించిన స్థలం. ఆ పుష్కరానికైనా వెళ్ళి ఒక్కసారి అందులో స్నానం చేయరా అన్నాడు ఆయన. అక్కడికి వెళ్ళలేకపోయారు. మరి ఎలా అలాంటి వాడు తరించడం? ఓసారి కొంతమంది ఋషులు వ్యాసుని దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు చెప్పిన పురాణాల్లో ఉన్నట్టుగా గంగకి వెళ్ళలేకపోయారు, గయ వెళ్ళలేకపోయారు, కాశీ వెళ్ళలేదు, మధుర వెళ్ళలేదు, పుష్కరం వెళ్ళలేదు. ఆ తర్వాత చిట్ట చివరిగా మీరు బదరీలో బ్రహ్మకపాలంలో పిండ ప్రదానం చేయమని చెప్పారు, అది చేయలేదు జనం. ఇలాంటి జనం ఇక తరించరా, వీళ్ళు నరకమునకు పోవలసిందేనా అని అడిగితే, నాయనలారా ఇవేమీ చేయలేకపోయినా శ్రద్ధతో దేవీ భాగవతాన్ని మొత్తం పురాణాన్ని విన్నటువంటి వాడికి ఈ అన్ని క్షేత్రములలో ఈ అన్ని కార్యక్రమాలు చేసిన ఫలితం ఇచ్చేస్తున్నాను అన్నాడు ఆయన. మళ్ళీ ఆ శ్లోకం వింటే ఇప్పుడు తాత్పర్యం చెప్పాను కనుక అర్థమవుతుంది పూర్తిగా. తథా న గంగా న గయా న కాశీ న నైమిషన్నో మథురా న పుష్కరం పునాతి సద్యో బదరీవనన్నో యథాహి దేవీమఖయేష విప్రాహ. ఓ ఋషులారా, ఇది దేవీ యాగం అని పిలువబడుతుంది. అమ్మవారి చరిత్ర శ్రద్ధతో వినడం దేవీ యాగము, అంబాయాగము. ఈ పురాణములు శ్రద్ధతో వింటే ఈ పైన క్షేత్రములన్నీ తిరిగినట్టే, పిండ ప్రదానాలు చేసినట్టే, అక్కడ చేయవలసిన యజ్ఞములు చేసినట్టే, దాన ధర్మములు చేసినట్టే, సమస్త కార్యక్రమములు చేయడం వల్ల వచ్చే ఫలితం కేవలం దేవీ భాగవతం ద్వారా నేను ఇస్తున్నాను. ఇది అమ్మవారి ఆజ్ఞ అన్నాడు ఆయన. ఇంకెంతకంటే ఏం కావాలండి మనకి?